జిల్లా సాలూరు మండలంలోని మామిడిపల్లి ప్రాంతాన్ని వ్యవసాయ, ఉద్యానవన శాఖల అధికారులతో కలిసి కలెక్టర్ సందర్శించారు. అనంతరం సాలూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖిలో కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
కూడా రైతు సోదరులు తమరితో మాట్లాడడానికి వచ్చారు సార్. సో ప్రధానంగా ఇక్కడ గ్రామ స్థాయిలో పనిచేసేటటువంటి విఏలు, మండల స్థాయిలో పనిచేసేటటువంటి వ్యవసాయ అధికారులు, వ్యవసాయ శాఖ, ఉద్యానవన శాఖ, అలాగే పాడి పరిశ్రమ ముగ్గురు అధికారులు కూడా ఇక్కడ మనకి.
మూడు వందలు నాలుగు వందలు మాకు తెలిసిన వాళ్ళు మా గ్రామస్తులు ఉంటే ఆకే కొంచెం వేసి ఇస్తాను.
మనకున్న ఇబ్బందులు ఏంటి, లేదా మీరు బాగా సక్సెస్ఫుల్గా చేస్తుంటే అది కూడా చెప్పండి సార్, ఇది బాగా లాభం ఉంది, మా పక్కోడు నష్టపోతున్నారు, మీ అబ్జర్వేషన్స్. ముప్పై నలభై ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దీన్ని విజయవంతంగా నడపడం ఎలా అనేటువంటిది ఒక ప్రధాన అంశం. మనకు ఒక రెండు ఎకరాలు ఉంది, నాలుగు ఎకరాలు ఉంది, ఐదు ఎకరాలు ఉంది, పది ఎకరాలు ఉంది, లేదా ఒక ఎకరానే ఉంది. రైతు ప్రధానంగా వాళ్ళకి ఫుల్ టైమర్ అవుతారు. తక్కువ భూమి ఉండే వాళ్ళు పార్ట్ టైమర్ అయిపోతారు. ఒక ఎకరాకైనా అదే శ్రమ అవుతుంది, ఐదు ఎకరాలకైనా అదే శ్రమ అవుతుంది. అదేవిధంగా ఉన్న భూమి ఎకరానే, దాంట్లో చాలా పంటలు వేసే వాళ్ళు ఉన్నారు, ఒకే పంట వేసే వాళ్ళు ఉన్నారు. సంవత్సరం పొడవునా పంటలు వేసే వాళ్ళు ఉన్నారు, సంవత్సరానికి ఒక పంట వేసి ఖాళీగా వదిలే వాళ్ళు ఉన్నారు.